హాయ్ అండి, మిషన్ మీద చాలామందికి ఇలా బనేల్ క్లాత్లో ఉండేది కుట్టడానికి చాలా కష్టపడిపోతారు. అలా కష్టం లేకుండా ఇలా చూడండి, ఫస్ట్ చూపిస్తాను మీకు అది ఎలా పడుతుందో. నేను చాలా ట్రబుల్ పడ్డాను, ఏంటి ఈ క్లాత్ మీద అస్సలు రావట్లేదేంటి, కుట్టు రావట్లేదేటా అనేసి చాలా కష్టపడ్డాను. ఈ tip అనేది మీకు ఉపయోగపడుతుంది చూడండి. ఫస్ట్ టైం అయితే ఇలా వచ్చింది, మొత్తం క్లాత్ అంతా చిరిగిపోయి మొత్తం చెత్త చెత్త అయిపోయింది అనమాట. అప్పుడు ఏం చేశానంటే చూడండి, ఆ పాదం తీసేసి మీరు ఏ పాదం పెట్టుకుంటే అది, నేను జిగ్జాగ్ చేస్తే పాదం పెట్టాను, మీరు ఏ పాదం పెట్టుకుంటే పాదం పెట్టుకోండి. దానికి ఏం చేస్తారంటే అలా వెనక్కి కింద ఉంటుంది కదా, కింద ఒక ప్లాస్టర్ వేయండి. చూడండి నేను వేస్తున్నాను. అలా ఒక ప్లాస్టర్ వేస్తే ఏమవుతుందంటే ఆ ప్లాస్టర్ వేసి అక్కడ పెట్టేసేయండి, ఫిట్ చేసేయండి. అంటే ఆ ప్లాస్టర్కి ఉండే గమ్మది క్లాత్కి అంటుకోకుండా చూసుకోండి మరి. ఎందుకంటే నేను ఇదిగో కట్ చేసి దాన్ని అంతా అలా ఫోల్డ్ చేసేస్తున్నాను, ఓకేనా. అలాగా అంటించేసిన తర్వాత దానికి ఆ మిషన్కి అది పాదం అనేది ఫిట్ చేసేయండి. ఫిట్ చేసిన తర్వాత స్టిచ్చింగ్ చేసాక ఎలా వస్తుందో చూడండి, మీకే మిరాకిల్గా. అబ్బా ఈ టిప్పు మాకు ఎప్పుడు తెలియలేదే, ఇప్పుడు తెలుసు. మీకు తెలిస్తే కనుక చెప్పకండి ఎవరికైనా, అందరూ వాడేసుకుంటారు. అలాంటి స్వార్థం వద్దండి, ఎందుకంటే మనకు నచ్చింది మనకు మంచిది అయ్యింది అందరికీ పంచాలి, చెడు అన్నది పంచకపోయినా పర్వాలేదు.
ఇప్పుడు
చూడండి కుట్టు అనేది ఎంత బాగా వస్తుందో. ఇదే క్లాత్ కాదు, బనేల్ క్లాతే కాకుండా స్మూ అంటే స్మూత్గా ఉండే క్లాత్ కూడా ఒక్కొక్కసారి కుట్టు పడదు. అలాంటి క్లాత్ కూడా ఇలా కింద ప్లాస్టర్ వేసేస్తే చాలా ఈజీగా చాలా బాగా కుట్టొస్తుంది. చూడండి, మీరే చూడండి, మీరే అంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీకు అందరికీ తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి, ఎందుకంటే మంచిది అందరికీ పంచాలి కదా. చూడండి కుట్టు అనేది ఎంత బాగా ఎంత సాఫ్ట్గా వెళ్ళిపోతుందో చూడండి. బాగా వర్క్ అయింది కదా, మీకు పనిచేస్తుంది అనుకుంటున్నాను ఈ టిప్పు. అందుకే మీకు ఈ వీడియో పెట్టాలని ఇంట్రెస్ట్ చూపించాను. చూడండి ఫస్ట్ కుట్టిందనమాట అది, తర్వాత కుట్టిన దానికి ఫస్ట్ కుట్టిన దానికి వేరియేషన్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బాగుందో చూడండి. తర్వాత దానికి జిగ్జాగ్ చేసింది. మీకు ఇలా నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మళ్ళీ కావాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.